परधरम विष्णु शशिवर्ण चतुर्भुज प्रसन्न वनम ध्यानौपचाई गुर्ब्रह्मा गुर्विष्णु गुरर्देव महेश गुस्साक्षापर ब्रह्म तस्म श्रीगुरव नम व्याष्णु व्यासूपा विष्णवे నమో వై బ్రహ్మనిధై వాసిష్టాయ నమో నమ కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాఖాం వందే వాల్మీకిోకిలం శ్రుతిస్మృతిపురాణానాలయం కరుణాయం నమామి భగవత్పాదశంకరంకరం వాగద్ధావివ సంపృత వాగద్ధ ప్రతిపత్తై జగతరౌ వందే పార్వతీ పరమేశరై సూక్తి సమగ్రైతునస్వయమక్ష్మీ శ్రీరంగరాజమహిషీమరై కటాక్షై వైదగ్యవర్ణుణుంభనగౌరవైర కలర్ణకరా కవయోధయంతి హైమోద్వృ్రమహన్మకటం సునా మందమితం మకరకుండలచారుండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేషముఖమాత్మసన్నిధత్ విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలితవి విపంచీ విభాసి వైరించీ మనోజబం వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసనమామి ఆపదాపహర్తం దాతరం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమాం ఎహం హరి ఓం స్వరూపైన సభకి నమస్కారం మనకి ఆరు విధములైనటువంటి ఆరాధనా విధానాల్ని జగద్గురువులైనటువంటి శంకర భగవత్పాదులు నిర్ణయించి ఇచ్చారు చట్వా మౌనం వటవిటపినో మూలతో నిష్పతంతి చరతి భువని శంకరాచార్య రూపా అని సాక్షాత్ శంకరుడు ఒకనొకొకప్పుడు వటవృక్షం కింద కూర్చుని మౌనవ్యాఖ్య చేస్తే సమస్తమైన సందేహములు కూడా పోయి సనకసనందనాది మహర్షులు జ్ఞానమును పొందగలిగారు కానీ కలియుగంలో అలా మౌనవ్యాఖ్య ద్వారా అందరూ జ్ఞానమును పొందడం సాధ్యం కాదని ఆయనే కైలాసమును విడిచిపెట్టి శంకరాచార్యుల వారి రూపంలో అవతార స్వీకారం చేసి భారతదేశం నలు చరగుల సన్యాసాశ్రమాన్ని స్వీకరించి పాదచార్యై పర్యటించి సనాతన ధర్మము యొక్క ప్రామాణ్యాన్ని ప్రచారము చేయడము నిలబెట్టడమే కాకుండా పూజా విధానాన్ని కూడా నిర్ణయించి మనకి అందించారు అలా అందించినప్పుడు ఆరాధన క్రమంలో ప్రధానంగా ఏ ఏ దేవతలను ఉద్దేశించి పూజ జరుగుతుంది అన్న విషయాన్ని ఆయన ఆవిష్కరించారు అవే షణములుగా విస్తరిల్లాయి షణ్మత స్థాపనాచార్య ఆదిశంకరాచార్య అని పేరు రావడానికి కారణం అదే ఈ ఆరు రూపములుగా చేసేటటువంటి ఆరాధన నిజానికి ఒక్క పరబ్రహ్మములకే చెందుతుంది ఆ ఒక్క పరబ్రహ్మము సామాన్యమైనటువంటి కోరిక దగ్గర నుంచి మోక్షమును ఇవ్వడం వరకు అధికారములు కలిగినటువంటి రూపములై ఒకే పరబ్రహ్మము ఆరు రూపములుగా భాసిల్లుతుంటుంది అని నిర్ణయం చేశారు అందులో శివారాధన మనకు శైవము అని పేరు విష్ణు ఆరాధనమనకు వైష్ణవము శక్తి ఆరాధనము శాస్తీయము విఘ్నేశ్వరుని యొక్క ఆరాధనము గాణాపత్యము సుబ్రహ్మణ్యారాధనము కౌమారము సూర్యారాధనము సౌరము ఈ ఆరు దేవతల యొక్క ప్రధానమైనటువంటి ఆరాధన అత్యంత అవసరమని ఇందులో ఏ దేవతను ఆరాధన చేసినప్పటికీ కూడా వచ్చేటటువంటి ఫలితం మాత్రం ఒక్కటే ఆరుగురు పరబ్రహ్మస్వరూపమే గంగానది వారణా దగ్గర నుంచి అసీ వరకు వారణాసి క్షేత్రంలో ప్రవహిస్తూ ఉంటుంది మీరు ఏ స్నాన స్నానానికి సంబంధించిన రేవులో స్నానం చేసినా అది గంగానది స్నానమే పేరుకు మాత్రం ఒక్కొక్క చోట ఒక్కొక్క రేవు ఉంటుంది ఏదో దశాశ్వమేధ ఘాట్ అన్న పేరుతో ఒక చోటు ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ ఘాట్ అన్న పేరుతో ఒక ఒక చోటు ఉంటుంది హరిశ్చంద్ర ఘాట్ అని ఒక చోటు ఉంటుంది మీరు దాన్ని ఏ రేవు అని పేరు పెట్టి పిలిచినా ఏ రేవులో స్నానం చేసినా అది గంగా స్నానమే అలాగే ఈ ఆరు రకములైనటువంటి దేవతారాధనములలో ఏ మూర్తిని ఆరాధన చేసినప్పటికీ కూడా అది పరబ్రహ్మములకు చెందిన ఉపాసనయే తప్ప వేరొకటి కాదు అది పరబ్రహ్మోపాసనము కిందకే వస్తుంది మళ్ళీ పూజ దగ్గరికి వచ్చేటప్పటికి ఏ విధమైన అయోమయం కలగకూడదని పంచాయతన పూజా విధానాన్ని ప్రవేశపెట్టి ఒక దేవతని ప్రధానం చేసి ఆరాధన చేసేటటువంటి వారు వేరొక దేవత పట్ల భిన్న భావన ఏర్పరుచుకోకుండా ఉండాలి అని వారు విశాల హృదయంతో సమగ్రమైనటువంటి పూజా విధానాన్ని కూడా మనకి అందించారు ఇందులో విఘ్నేశ్వరుణ్ణి ప్రధానుణ్ణి చేసుకుని చేసేటటువంటి ఉపాసనా క్రమానికి గణాపత్యము అని పేరు విఘ్నేశ్వరుణ్ణి ప్రధానం చేసుకుని పూజ చేసేటటువంటి విధానము ఉన్నప్పటికీ ఎవరిని పూజ చేసిన ఏ దేవతని పూజ చేసినా ఏ క్రతువు చేసినా ఏ కార్యక్రమాన్ని ప్రారంభం చేసినా విఘ్నేశ్వరుని యొక్క పూజ కానీ విఘ్నేశ్వర స్థుతి కానీ విఘ్నేశ్వర నమస్కారము కానీ లేకుండా అసలు కార్యక్రమాన్ని ప్రారంభం చేయరు ఆదో ఉద్యోగనాధిప ఎప్పుడైనా ఏ కార్యక్రమాన్ని అయినా ప్రారంభం చేస్తే అది విఘ్నేశ్వర పూజతోటే ప్రారంభం చేస్తారు అటువంటి విఘ్నేశ్వరుడు అందరి చేత కూడా ఆరాధింపబడేటటువంటి పరమ మంగళమూర్తి అటువంటి పరమ మంగళమూర్తి అయినటువంటి విఘ్నేశ్వరుని యొక్క షోడశనామ స్తోత్రము అని ఒకటి లోకానికి అంతటికీ కూడా పరమాద్భుతమైనటు పరమాద్భుతమైనటువంటి ఉపాసన క్రమంగా అందింపబడింది అందులో విఘ్నేశ్వరుని యొక్క పదహారు నామములు ప్రతిపాదింపబడ్డాయి మీరు ఈ షోడశనామ స్తోత్రాన్ని పరిశీలనం చేస్తే విఘ్నేశ్వరుని యొక్క ప్రధానమైన పదహారు నామములను ప్రతిపాదించడంతో పాటుగా ఈ పదహారు నామములను అసలు ఎందుకు ప్రతిరోజు కూడా నోటితో పలకవలసి ఉంటుంది అలా పలికితే వచ్చేటటువంటి ప్రయోజనమేమిటి అన్న విషయాన్ని కూడా అందులోనే పేర్కొన్నారు సూకశ్చైకదంతశ కపిలో గజకర్ణక లంబోదరస్చ వికటో విఘ్నరాజో వినాయక ధూమకేతుర్గణాధ్యక్షాళంద్రో గజాన వక్రతుండ శూర్పకర్ణో హీరంబస్కందపూర్వజ షోడసైతాని నామాని ఎప్పటే చుణుయాదపి విద్యారంభే వివాహీ చ ప్రవేశే నిర్గమీత సంగ్రామే సర్వకార్యు నజాయతే అన్నారు ఈ పదహారు నామములతో కూడుకున్నటువంటి స్తోత్రం ఏది ఉన్నదో ఇది ఎప్పటృయాదపి నువ్వు నీ అంతగా చదువుకో ఈ పదహారు నామములను ప్రతిరోజు ఒక్కసారైనా పలుకు ఒకవేళ ఏ కారణం చేతనైనా చదువుకోవడంలో ఇబ్బంది ఉంటే నీ అంత నువ్వుగా చదువుకోలేకపోతే వాటిని చదవడం వచ్చినటువంటి వారు చదువుతూ ఉంటే ఒక్కసారి విను ఎప్పటేత్తు శృణయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమేతథ సంగ్రామే సర్వకార్యు విఘ్నస్తాయితీ ఈ పదహారు నామములు కలిగినటువంటి ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు చదవడం కానీ మనకి చదవడం రాకపోతే వేరొకరు చదివినప్పుడు వినడం కానీ అలవాటుగా మార్చుకుంటే అటువంటి వారికి విఘ్నములు సంప్రాప్తము కావు అయితే అసలు విఘ్నములు సంప్రాప్తము కావు అంటే విఘ్నము అనేటటువంటి మాటకు అర్థం ఏమిటి అసలు ఆ విఘ్నములు సృష్టించిన వాడెవరు అంటే మీరు సనాతన ధర్మంలో జాగ్రత్తగా పరిశీలనం చేస్తే ఒక కార్యము సఫలీకృతము కావడానికి కావలసినటువంటి బుద్ధి ప్రచోదనము నుండి కార్యక్రమం పూర్తయిన తరువాత ఫలితమును కటాక్షించేవాడు భగవంతుడి ఒక కార్యక్రమం ప్రారంభం చేసినప్పుడు అది జరగకుండా చెయ్యగలిగినవాడు భగవంతుడే భయాన్ని సృష్టించగలిగినవాడు భగవంతుడే భయాన్ని పోగొట్టగలిగినవాడు భగవంతుడే ఘోర రూపంతో ఉండేవాడు భగవంతుడి పరమ సాత్విక రూపంతో ఉండేటటువంటి వాడు భగవంతుడే అంతేకాని ఒకరు భయం తీర్చడానికి ఒకరు సనాతన ధర్మంలో ఉండరు అందుకే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పరిశీలనం చేస్తే భయకృత్ భయనాశన రెండూ భగవంతుడి పేర్లే అదే భగవంతుడు భయాన్ని కల్పిస్తాడు అదే భగవంతుడు భయాన్ని తీసేస్తాడు అదే భగవంతుడు కష్టాన్ని ఇస్తాడు అదే భగవంతుడు సుఖాన్ని ఇస్తాడు అయితే భగవంతుడికి కష్టాన్ని ఇవ్వాలి అని అనుకోవడం వెనక పక్షపాతం ఉండదు ఒకరికి సుఖం ఇవ్వడం వెనక పక్షపాతం ఉండదు అందుకే సనాతన ధర్మంలో పునర్జన్మ సిద్ధాంతము ప్రాణప్రదమై ఉంటుంది చేసిన కర్మ జీవుడు అనుభవించి తీరవలసిందే కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఖయూహో నరాణాం పరతంత్రాం పుణ్య పాపానుయోగత అంటాడు వ్యాసభగవానుడు భాగవతంలో చేసినటువంటి కర్మ ఏది ఉన్నదో దానికి తగిన ఫలితాన్ని భగవంతుడు ఇస్తూ వెడుతూ ఉంటాడు మనం పరతంత్రులం మనం చేసినటువంటి పాపపుణ్యములు మనకి జ్ఞాపకం ఉండకపోవచ్చు కానీ జీవుడు ఏ శరీరంలో ఉన్నా ఎప్పుడెప్పుడు ఏ పాపాలు చేశాడో ఏ పుణ్యాలు చేశాడో పరమేశ్వరుడు మాత్రం జ్ఞాపకం ఉంచుకుంటాడు పాప మనకు ఫలితము దుఃఖము పుణ్యమునొక ఫలితము సుఖము దుఃఖాన్ని అనుభవించాలన్నా సుఖాన్ని అనుభవించాలన్నా శరీరం ఉండాలి శరీరము లేకుండా ఈ రెండిటిని అనుభవించడం సాధ్యం కాదు నేను చేసిన ఒక పాపానికి ఫలితాన్ని అనుభవించాలనుకోండి నాకు ఆ బాధ అనుభవించడానికి శరీరం కావాలి నేను చేసిన పుణ్యానికి ఫలితాన్ని సుఖంగా అనుభవించాలనుకోండి నాకు శరీరం కావాలి అందుకే పాపపుణ్యముల యొక్క ఫలితాలని దుఃఖంగా సుఖంగా అనుభవించడము అంటే చేసిన పాపపుణ్యములను క్షయం చేసుకోవడం అది చేసుకుంటూ ఇదే శరీరంతో భగవంతుడిచ్చిన వాక్కు చేత మంచి మాటలు మాట్లాడి ప్రాసంగిక పుణ్యాన్ని కట్టుకుంటారు భగవంతుడిచ్చినటువంటి శరీరంతో మంచి పనులు చేసి కాయికమైన పుణ్యాన్ని మూట కట్టుకుంటారు భగవంతుడిచ్చినటువంటి శరీరమైన మనస్సుతో మంచి ఆలోచనలు చేసి మానసికమైన పుణ్యాన్ని మూటకట్టుకుంటారు ఇత పూర్వం చేసినటువంటి కర్మల యొక్క ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటాడు ఆ కర్మల యొక్క ఫలితం దగ్గరికి రాకుండా చెయ్యగలిగినటువంటి అధికారి కూడా భగవంతుడి లేకపోతే చేసిన పాపానికి దుఃఖం అనుభవించవలసిందే చేసిన పుణ్యానికి సుఖాన్ని అనుభవించవలసిందే అది తప్పించడం సాధ్యం కాదు అని నేను అన్నాననుకోండి అప్పుడు కర్మ గొప్పదా భగవంతుడు గొప్పవాడా అని అడిగితే కన్నా కర్మ గొప్పదవుతుంది ఎందుకని అంటే నేను పాపం చేస్తే ఆ పాపము యొక్క ఫలితము దుఃఖ రూపంలో నన్ను గ్రసించకుండా భగవంతుడు ఆపలేడు అన్నాను అనుకోండి అప్పుడు నేను చేసిన కర్మ గొప్పదా భగవంతుడు గొప్పవాడా కర్మయే గొప్పది భగవాన్ రమణులు కర్మత జడం అంటారు కర్మ కాదు చెయ్యగలిగినది కర్మ ఫలితాన్ని ఆపగలిగిన వాడెవరు అంటే భగవంతుడు ఒకనొకప్పుడు ఒక తప్పు చేసి ఉండవచ్చు కానీ మార్పు అన్నది సంభవించి వాడు వేద ప్రతిపాదితమైనటువంటి ధర్మ మార్గంలో ప్రవర్తిస్తున్నప్పుడు ఇప్పుడు వాడు మంచి ఆలోచనలతో ఉన్నప్పుడు వాడు అనుభవించగలిగినంత మేరకు ఆ పాప ఫలితాన్ని తగ్గించి పాము కలవలసిన వాడిని చీమతో కరిపించి విడిచిపెట్టగలిగినటువంటి అధికారము భగవంతుని ఎందు నిక్షేపింపబడి ఉంటుంది అందుకని ఈశ్వరాన్న శబ్దము ఆయనకు అన్వయమవుతుంది లేకపోతే కర్మ గొప్పదై కూర్చుంటుంది కానీ భగవంతుడు పాపపుణ్యముల రెండిటికీ కూడా ఫలితాన్ని ఇస్తూ విడుతూ ఉంటాడు అందుకే నిజానికి ఈ శరీరము ప్రధానంగా దీని కొరకు ఉపయోగపడుతుంటుంది అంటే చేసిన పాపపుణ్యముల యొక్క రెండిటి ఫలితాన్ని అనుభవించేయడం దీని యొక్క ప్రధాన కర్తవ్యం అందున ఈ లోకాన్ని మర్త్యలోకం అంటారు మర్త్యలోకం ఏ శరీరంతో వచ్చాడో ఆ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలి తప్ప దీనితో పట్టుకుని వెళ్ళిపోవడానికి అవకాశం ఉండదు రెండు కేవలం సుఖాలనుభవిస్తానన్నా ఇక్కడ కుదరదు కేవలం దుఃఖాలనుభవించడము ఇక్కడ ఉండదు కళ్యాణి బతకాదేయం లౌకికీ ప్రతిభాతిమా ఏతి జీవంతి మానందో నరం వర్ష శతాదపి అంటారు రామాయణంలో నూరు సంవత్సరముల ఆయుర్దాయములు పొందినటువంటి వ్యక్తి తొంభై తొమ్మిది సంవత్సరముల పదకొండు నెల ఇరవై తొమ్మిది రోజుల ఇరవై మూడు గంటలు కష్టపడినప్పటికీ చిట్ట చివరి నిమిషంలోనైనా సరే ఒక శుభప్రదమైన మంగళప్రదమైనటువంటి వార్తను వినవలసింది అసలు ఏ సుఖము లేకుండా ఏ సంతోషము లేకుండా కేవలము దుఃఖం అనుభవించడం అనేటటువంటిది మానవ జన్మయందు ఉండదు దుఃఖముల రెండిటి యొక్క కలయిక మనిషి అనుభవించవలసినటువంటి ఫలితముల యొక్క విశేషం అయినప్పుడు ఈ కర్మ ఫలితములను అనుభవించడము అనేటటువంటి దాంట్లో విఘ్నము కూడా పరమేశ్వరుని యొక్క సృష్టియే భయము ఎలా భగవంతుడు సృష్టించాడో ఘోర రూపం ఎలా భగవంతుడిదో విఘ్నము కూడా భగవంతుడే సృష్టించాడు ఇది సనాతన ధర్మం యొక్క విశేషాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే భగవంతుని యొక్క సత్కార్యము ఎక్కడ ప్రారంభమవుతుందో దాని ప్రతిబంధకము అక్కడే ప్రారంభమవుతుంది మీరు దుర్గా సప్తశతి పరిశీలనం చేస్తే ఈ సృష్టి ప్రారంభంలో శ్రీమన్నారాయణుడు క్షీరసాగర సైనమునందు యోగ నిద్రా పరవశుడై ఉండగా చతుర్ముఖ బ్రహ్మగారు నాభికమలం నుండి ఉద్భవించి సృష్టి రచన ప్రారంభం చేశాడు ఆయన సృష్టి రచన చేద్దామని చెప్పి చూస్తున్న సమయంలో చుట్టూ ఏమి లేదు ఆయన ప్రారంభం చెయ్యాలి ఆయన అదే శ్రీమన్నారాయణుని యొక్క నాభికమలంలోంచి వచ్చాడు అదే శ్రీమన్నారాయణుని యొక్క చెవి మలంలోంచి గులివిలోంచి ఇద్దరు రాక్షసులు వచ్చారు కర్మ విష్ణు కర్ణ మలోద్భవం అంటుంది దుర్గా సప్తచతి ఆయన చెవి యొక్క గులివిలోంచి ఇద్దరు రాక్షసులు వాళ్లే మధుకైటబులు ఆ మధుకైటబులు ఇద్దరు వస్తూనే వాళ్ళకి కారణమేముంది బ్రహ్మగారితో యుద్ధానికి అంటే వాళ్ళకి కారణమేం లేదు అహంకారం మదం మనం యుద్ధం చేయడానికి వీడెవరో దొరికాడు వీడిని చంపేయాలి అందుకని వెళ్ళి ఆయన మీద పడ్డారు అంటే అసలు బ్రహ్మగారు ఎక్కడ పుట్టారో అక్కడే రాక్షసులు కూడా పుట్టాడు బ్రహ్మగారు భగవంతుని యొక్క ఆజ్ఞ మేరకు సృష్టి రచన చెయ్యాలనుకున్నాడు ఎవరు సృష్టి రచన చెయ్యాలనుకున్నాడో ఆయనని మట్టు పెట్టాలని విఘ్నస్వరూపంగా మధుకైటహులు వచ్చారు అంటే విఘ్నం ఎక్కడ పుట్టింది భగవంతుని ఎందే పుట్టింది బ్రహ్మగారు ఎక్కడ పుట్టాడు భగవంతుని ఎందే పుట్టాడు అంటే అసలు రాక్షసులు కానీ విఘ్నములు కానీ వేరొక చోట పుట్టే అవకాశం ఉండదు అవి ఎక్కడ పుడతాయి అంటే భగవంతుని ఎందే ప్రారంభమవుతాయి అందుకే ఈ విఘ్నము కల్పించడానికి విఘ్నమును తొలగించడానికి కూడా ఒకరికి ఆధిపత్యం ఇచ్చారు అది అదే పనిగా కేవలం విఘ్నాలు కల్పిస్తూ ఉండడం విఘ్నాలు పోగొడుతూ ఉండడం ఆయన యొక్క కర్తవ్యము అని అన్వయం చేసుకోకూడదు అది కర్మఫలప్రదాతగా పరబ్రహ్మముగా ఆయన చేసేటటువంటి విశేషం అందుకే ప్రణవము రూపాన్ని ధరించి కనపడితే అదే విఘ్నేశ్వరుడు అయింది ఒకనకొకప్పుడు కైలాసంలో పార్వతీ పరమేశ్వరుడు తమ యొక్క అంతఃపురంలో ఉన్నటువంటి సభామందిరంలో నడిచి వెడుతున్నప్పుడు గోడ మీద వ్రాయబడినటువంటి ప్రణవాకారం వైపు ఆదర భావంతో చూశారు ఆ ప్రణవస్వరూపమే ఒక శరీరాన్ని పొంది విఘ్నేశ్వరుడిగా వచ్చింది ఆయన అనేక మాటలు ఆవిర్భవించాడు ఒక్క విష్ణువు చూడండి ఎన్నో అవతారములు స్వీకరించాడు వేదోద్ధారణ మందరాభరణ పృథ్వీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ రూపాహంకార నిర్వాపణ రమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభు అంటారు ఒకే విష్ణువు ఎన్నో అవతారములు స్వీకరించాడు తత్వత అవన్నీ విష్ణువే మీరు మత్స్యమూర్తనండి కూర్మావతారం అనండి వామనమూర్త అనండి నరసింహమూర్త అనండి రామచంద్రమూర్త అండి పరశురాముడు అనండి కృష్ణావతారం అనండి వెంకటేశ్వరుడు అన్నీ కలిపి ఒక్క విష్ణువే అన్ని అవతారములను స్వీకరించాడు ఒక్క పరబ్రహ్మము అనేక మార్లు భూమి మీదకి అనేక ప్రయోజనముల కొరకు మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది దాన్నే అవతార అంటారు అలాగే పరబ్రహ్మమైనటువంటి గణ గణపతియే విఘ్నేశ్వరుడే అనేక మాటలు భూమి మీదకి ఆవిర్భవించాడు అనేక స్వరూపాలతో వచ్చాడు ఒక్కొక్క ప్రయోజనానికి ఒక్కొక్కసారి ఒక్కొక్కలా వచ్చాడు ఒక్కొక్కసారి ఐదు తలలతో వచ్చాడు పది చేతులతో వచ్చాడు ఒక్కొక్కసారి మూడు తలలతో వచ్చాడు ఒక్కొక్కసారి ఒక తలతో వచ్చాడు ఆయన రావడం వెనక ఒక ప్రయోజనం ఉంటుంది మళ్ళీ మళ్ళీ అలా ఎందుకు వస్తూ ఉంటాడు అంటే అలా రావడం ద్వారా ధర్మాన్ని నిలబెడుతూ ఉంటాడు ప్రణవాకారం సాక్షాత్తు విఘ్నేశ్వర స్వరూపంగా పార్వతీ పరమేశ్వరులకు ఆవిర్భవించినట్టుగా మనకి పురాణ వాంగ్మయాన్ని పరిశీలిస్తే కనపడుతుంది అదే విధంగా బ్రహ్మగారు సృష్టి రచన చెయ్యాలి అనుకున్నప్పుడు మధుకైటబుల మీద పడుతుంటే ఆయన ప్రణవాన్ని ధ్యానం చేశాడు ప్రణవమే మొట్టమొదట ఉన్నటువంటి శబ్దము దాని నుండి సమస్తము ఉత్పన్నమైంది ఆ ప్రణవాన్ని ధ్యానం చేస్తే ఆ ఓంకారము ఒక రూపాన్ని ధరించి భూమి మీదకి వచ్చింది అందుకే ప్రణవస్వరూప వక్రతుండం అంటారు ముత్తుస్వామి దీక్షితారు వారు మహానుభావుడు ఆయన మంత్రద్రష్ట ఏదో కూర్చుని కీర్తనలు రాసిన వారు కారు వారు మంత్రాధిష్టాన దేవతలను దర్శనము చేసి వారితో కలిపి అద్వైతానుభూతిని పొందినవారు అందుకే ఆ కీర్తనల్లో ప్రతిపాదింపబడినటువంటి ప్రతి పల్లవిలో ప్రతి చరణములో మంత్ర సంబంధమైనటువంటి విశేషములు ఎన్నో ఉంటాయి అటువంటి స్థితిలో ముత్తుస్వామి దీక్షితారు వారు ప్రణవస్వరూప వక్రతుండం అనడానికి కారణం అదే వక్రతుండం అంటే వంకరగా ఉన్నటువంటి తొండం ప్రణవస్వరూప సాక్షాత్తు ప్రణవమే రూపాన్ని ధరిస్తే అది విఘ్నేశ్వరుడు ప్రణవము మొట్టమొదట ఉన్న శబ్దం అలాగే ప్రణవస్వరూపుడైనటువంటి విఘ్నేశ్వరుడు కూడా ఆద్యంతములు లేకుండా ఎప్పుడూ ఉన్నటువంటి స్వరూపం ఆయన ఒక వ్యక్తి యొక్క పాపపుణ్యములను దృష్టిలో పెట్టుకొని కర్మ ఫలితాన్ని ఇస్తూ ఉంటాడు ఒక కార్యాన్ని సంకల్పం చేశారనుకోండి ఆ కార్యము జరిగితే సంతోషం అమ్మయ్యా అనుకున్న పని పూర్తయింది అని ఎంతో సంతోషిస్తారు అనుకున్న కార్యము అసలు ప్రారంభమే కాలేదనుకోండి అసలు ఆ కార్యాన్ని చేయలేకపోయారు అప్పుడు అది దుఃఖ కారణమవుతుంది నేను ఈ పని చేయలేకపోయాను పైగా ఒక్కొక్క కార్యమును చేయడం ద్వారా పుణ్యాన్ని మూట కట్టుకుంటాడు ఇప్పుడు ఒక కార్యాన్ని చేయలేకపోయినప్పుడు పుణ్యాన్ని సముపార్జించుకోలేకపోయాడు అంటే ఇప్పుడు అటువంటి అధికార సిద్ధిని ఆయన కల్పించలేదు ఇది నువ్వు చేయడానికి వీల్లేదు అని అడ్డుపెట్టాడు అడ్డుపెట్టి అవకాశాన్ని ఇవ్వలేదు ఎందుకు ఇవ్వలేదు అంటే పక్షపాతంతో కాదు చేసినటువంటి పాపపుణ్యమును దృష్టిలో పెట్టుకొని ఈ కార్యమునకు వీడు యోగ్యుడా కాదా అన్నది పరిశీలనం చేసి విఘ్నములు కల్పించగలిగినటువంటి శక్తి ఆయనది అయితే అదే పనిగా ఆయన విఘ్నాన్ని కల్పిస్తూ వెళ్ళిపోయాడు అనుకోండి అప్పుడు వ్యక్తి అభ్యున్నతి ఎప్పుడు పొందుతాడు కానీ నేను దోషములు చేసి ఉండి ఉండవచ్చు కానీ నువ్వు ఇలా విఘ్నాన్నే నాకు ఇస్తే నేను ఉత్తమ కర్మలు ఎప్పటికీ చేయగలను ఇంకా అసలు నేను కొత్త పదంలోకి ఎప్పుడు ప్రవేశించను నేను పుణ్యకర్మ ఎప్పుడు చెయ్యను అని ఆర్తి పొంది పశ్చాత్తాపం పొందిన వ్యక్తి మళ్ళీ అదే విఘ్నేశ్వరుడు యొక్క పాదములు పట్టుకుని నమస్కరించాడనుకోండి ఏ కార్యము ఆగిపోయిందో ఆ కార్యాన్ని మళ్ళీ ద్విగుణీకృతమైనటువంటి ఉత్సాహంతో చేయగలిగినటువంటి పట్టుదలనిచ్చి ఆగిపోయిన కార్యాన్ని ఇప్పుడు అంతకన్నా గొప్పగా పూర్తి చేశానన్న తృప్తినిస్తాడు అనుకున్నది అనుకున్నట్టు జరిగిపోతే వచ్చే తృప్తి ఒకెత్తు అనుకున్నది అనుకున్నట్టు జరగకుండా ప్రతిబంధకం వచ్చి డోలాయమాన స్థితిలో పడి జరుగుతుందా జరగదా అన్నంత భయం వేసి చివరికి ప్రతిబంధకమును అధిగమించి కార్యాన్ని సాధించాడనుకోండి అప్పుడు ఆ వ్యక్తి యొక్క జీవితము పది మందికి ఆదర్శప్రాయమవుతుంది ఆయనలా నిలబడగలిగిన శక్తి పొందండి అంటారు ఇప్పుడు ఆయన అధికంగా అనుగ్రహించాడని చెప్పాలా ఆయన నిరుత్సాహపరిచారని చెప్పాలా అంటే ఆయన నిరుత్సాహ పరిచారని చెప్పడం సాధ్యం కాదు ఆయన సమధికోత్సాహంతో కార్యాన్ని సాధించడానికి ఎప్పుడూ అవకాశాన్ని కల్పిస్తూ ఉంటాడు అందుకే విఘ్నము అన్న మాట కూడా సనాతన ధర్మమునందు అత్యంత ప్రధానమైనటువంటి అంశముగా పరిణమించింది ఇందులో ఈ విఘ్నము మూడు రకాలుగా ఉంటుంది అని శాస్త్రములు ప్రతిపాదిస్తున్నాయి ఈ విఘ్నము వచ్చేటప్పుడు హననం కార్యస్యేతి ఇది విఘ్న మొట్టమొదటి లక్షణంగా విఘ్నానికి ఏం చెప్తారంటే మీరు ఏ కార్యాన్ని చేద్దామని సంకల్పం చేశారో ఆ కార్యక్రమాన్ని మీరే రద్దు చేసేసుకుంటారు ఇది మన వల్ల అయ్యే పని కాదు ఈ పరిస్థితులలో మనం చేయలేం ఇది ఇప్పుడు ఎలా జరుగుతుంది ఇక ఇప్పుడు చెయ్యడం సాధ్యం కాదు కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు చేయడం కుదరదు ఆపేస్తున్నాం అంటారు అంతవరకు వెళ్ళిపోయి ఇక తెల్లవారితే జరగవలసిన కార్యక్రమం అనగా ఇంకొక గంటలో ప్రారంభం కావలసిన కార్యక్రమం అనగా ఎంత మంగళప్రదమైన కార్యక్రమములో కూడా చిట్ట చివరి నిమిషములో ఆగిపోయిన సందర్భములు ఉంటాయి లోకంలో కానీ ఒక మంగళప్రదమైనటువంటి విషయాన్ని ప్రారంభం చేస్తూ అటువంటి విషయాల్ని వివరణ చేయడానికి నేను ఇచ్చగించట్లేదు మంగళాశాసన పరైర్ మదాచార్యపురోగమై సర్వై పూర్వైరాచార్యై సత్కృతయాస్ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి చక్రవర్తితనూజాయ సర్వభూమాయ మంగళం ఉమా కాంతాయ కాంతయమితార్థప్రదిని శ్రీగిరీషాయ దేవాయ మలినాథాయ మంగళం సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు స్వస్తి